రానున్న క్రిస్మస్ సందర్భంగా పటాన్ చెరువు డివిజన్ పరిధిలోని 33 చర్చిల పాస్టర్ దంపతులకు నూతన వస్త్రాలు అందించారు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. గత 7 సంవత్సరాలుగా పటాన్ చెరువు కార్పొరేషన్ మెట్టు కుమార్ యాదవ్ డివిజన్ పరిధిలోని 33 చర్చిల పాస్టర్ కుటుంబాలకు క్రిస్మస్ సందర్భంగా సమావేశం ఏర్పాటు చేసి నూతన వస్త్రాలు అందజేసి విందు ఏర్పాటు చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి వస్తున్నారు. కాగా ఈ పరంపరను కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా కార్పొరేటర్ మరొక వారంలో క్రిస్మస్ పండుగను జరుపుకోనున్న సందర్భంగా పటాన్ చెరువు డివిజన్ పరిధిలోని 33 చర్చిల పాస్టర్ కుటుంబాలను తన నివాసానికి ఆహ్వానించి పాస్టర్ దంపతులకు నూతన వస్త్రాలు అందజేసి కేక్ కటింగ్ చేయించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన విందు భోజనంలో పాస్టర్ కుటుంబాలతో కలిసి కార్పొరేటర్ గారు భోజనం చేయడం జరిగింది.
పటాన్ చెరువుకు సంబంధించిన పాస్టర్లను అందరినీ తమ ఇంటికి పిలిచి ప్రార్థనలు చేసి వాళ్లకు మీకు తోచింది, మీకు ఏదైనా తోచింది ఉంటే సాయం చేయండి, ఏదైనా గిఫ్ట్గా ఇవ్వండి, లేదంటే కడుపు నిండా భోజనం చేయించి పంపించండి. ఆ ఆశీర్వాదం చాలా పెద్దది, గొప్పది. ఆ భగవంతుడి సేవకులు కాబట్టి వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం మీకు బాగుంటుందని ఆ రోజు ఇచ్చిన సలహా ఇవాళ ఇంత పూర్తి కార్యరూపం దాల్చిందంటే అది ముఖ్యంగా భాస్కర్ రావు గారు. అదేవిధంగా భాస్కర్ రావు గారు అయితే ఎంత మంచి మనసుతోటి ఉన్నారో నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను. మా ప్రాంతంలో ఉన్న పాస్టర్లు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా ఆప్యాయంగా పలికిర్రు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నేను దానికి సమాధానం ఇచ్చినా, నా తోచిన సహాయం చేసిన. సహాయం అంటే ఇప్పుడు డబ్బు రూపకంగా కాదు, చర్చికి ఏదైనా కావాలన్నా, ఇంకేమన్నా చేయాలన్నా, వాటర్ కనెక్షన్ కావాలన్నా, రోడ్లు కావాలన్నా. మొన్ననే అన్నగారికి చెప్పిన, అన్న నీ పక్కనేసిన రోడ్డు నీ ముంగట కూడా వేసింది చర్చికు, అరామైతుంది ఈ సంవత్సరం అని చెప్పిన. మన స్వామి మాథ్యూస్ బాబు గారు ఒక దగ్గర కలిశారు. మాథ్యూస్ బాబు గారు నాతోటైనా సాయం నేను చేసిన, ఈసారి బురద గిరద మట్టి ధూళు లేకుండా నీకు బ్రహ్మాండమైన 30 ఫీట్ల సీసీ రోడ్ వేసిన ముందుకు, నీ పక్కన కూడా ఒక 15-16 ఫీట్ల సీసీ రోడ్ వేసిన హాయిగా ప్రార్థన చేసుకోవచ్చు అన్న అని మొన్ననే చెప్పినాను మాథ్యూస్ బాబు గారు. ఆ విధంగా నాకు తోచిన నేను సాయం చేసుకుంటూ నేను వచ్చా. మీరు కూడా నాకు బాగా సహకరించారు. గత 7 సంవత్సరాల నుంచి మీరు మా వెన్నంటూ ఉండి మమ్మల్ని ఆశీర్వదిస్తూ మమ్మల్ని ఇవాళ కార్పొరేటర్గా అయినంటే కూడా అందులో మీ ముఖ్య భూమిక ఉందని తెలియజేస్తున్నాను. ఆ యేసు ప్రభు మీద ప్రమాణం చేస్తున్నాను. అలాంటి కార్యక్రమం తీసుకున్నాం భాస్కర్ రావు గారు చెప్పిన తర్వాత. అదే విధంగా మళ్ళీ ఏమనిపించిందంటే, అరే మా మైనారిటీ క్రిస్టియన్లకు ఇస్తున్నాం, మా మైనారిటీ ముస్లిం మైనారిటీలకు కూడా ఇస్తే బాగుంటది, హిందువుల పూజారులకు కూడా ఇస్తే బాగుంటది అని చెప్పేసి ముస్లిం మైనారిటీలను కూడా ఏం చేస్తున్నానంటే, అంటే మీరు చూపించిన దారి వాళ్ళను కూడా రంజాన్ మాసం లోపల ఒక రోజు పిలిచి మన ఇంట్లో ఇట్లనే కూర్చొని చిన్నపాటి మీటింగ్ పెట్టుకొని వాళ్ళ భోజనాలు పెట్టి వాళ్ళకు కూడా బట్టలు ఇస్తున్నారు. అదేవిధంగా పూజారులకు, హిందూ పూజారులకు వాళ్ళకు కూడా ఏమైనా చెయ్యాలి, వాళ్ళని కూడా గౌరవించాలి. ముందు ఈ భోజనము, ఈ బట్టలు ముఖ్యం కాదు. నేను చెప్పేది వాళ్ళని గౌరవంగా పిలిచి గౌరవిస్తుంది చూడు, అది చాలా పెద్దది, అది చాలా పెద్దది. ఆ విధంగా వాళ్ళని పండితులను కూడా ఏం చేశానంటే దసరా పండుగ సందర్భంగా జంబి చెట్టు కాడికి పోతాం, జంబి తెంపడానికి పోతాం కాబట్టి ఆ కార్యక్రమంలో వాళ్ళని భాగం చేస్తూ ఆ కార్యక్రమం జంబి చెట్టు దగ్గరికి పోయిన తర్వాత ఏం చేశానంటే వాళ్ళకు కూడా నేను బట్టలు తీసుకురావడం. అట్లా ఒక 2-3 సంవత్సరాలు ఏమో ఖాళీ మా మగవారికి బట్టలు పెట్టారు. ఆ తర్వాత వచ్చిన ఆలోచన, అరే ఒక్కరికి పెడితే బాగుండదు, ఇద్దరికి పెట్టినట్టయితే బాగుంటది అని చెప్పేసి భార్య భర్తలకు కూడా తీసుకొస్తున్నాను గత 3-4 సంవత్సరాల నుంచి. మీరందరూ రావడం కూడా చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు దాకా చెప్పినట్టు మా భాస్కర్ రావు గారు, జాషువా గారు చెప్పినట్టు పటాన్ చెరువు లోపల ఈ చర్చిలే కానీ, గుళ్ళే కానీ, మసీదులే కానీ ముఖ్యంగా కావాల్సింది ఏంటి? మానవ.